ఆదివాసీలకు ప్రభుత్వం అన్యాయం చేయవద్దు. దండేపల్లి మండలంలోని లింగాపూర్ అటవీ బీట్ పరిధిలో గల దమ్మన్నపేట ఆదివాసీలను అరెస్టు చేస్తాననడం సమంజసం కాదని ఆదివాసీ నాయకులు పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట అటవీ క్షేత్ర కార్యాలయంలో ఫారెస్ట్ రేంజ్ అధికారికి పోడు భూములపై వినతి పత్రం అందజేస్తామని వస్తే తమపై అక్రమంగా కేసులు బనాయించి రిమాండ్కు పంపిస్తా అని తెలియడంతో లక్షెట్టిపేట అటవీ క్షేత్ర కార్యాలయంలో ఉన్న ముప్పై మూడు మంది ఆదివాసీలు గేట్లు దొబ్బుకొని ఊత్కూర్ చౌరస్తా వైపు వెళ్లిపోయారు. వారిని పట్టుకోవడానికి వాహనాల్లో ఊత్కూర్ చౌరస్తా వరకు వెంబడించగా అక్కడ ఆదివాసీలకు అటవీ శాఖ అధికారులకు మధ్య ఉద్రిక్తత కొనసాగింది. ఆదివాసీలు అటవీ శాఖ అధికారులపై తిరుగుబాటు చేశారు. ఆదివాసీ గిరిజనులు వాహనాలను తీసుకెళ్లడానికి అటవీ శాఖ అధికారులు ప్రయత్నం చేయగా అటవీ శాఖ అధికారుల వాహనాలకు ఆదివాసీలు అడ్డుపడ్డారు. ఈ తోపులాటలో ముగ్గురు ఆదివాసీ గిరిజనులకు అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇటు విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు అటవీ శాఖ అధికారులకు ఆదివాసీలకు నచ్చజెప్పి శాంతింపజేశారు. ఈ సందర్భంగా పలువురు ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ తాము దండేపల్లి మండలంలోని లింగాపూర్ అటవీ పరిధి దండేపల్లి దమ్మన్నపేట అటవీ ప్రాంతంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పంటలు సాగు చేస్తున్నామని, గత ఆరు నెలల నుంచి రెవెన్యూ పోలీస్ అధికారులు కేసులు నమోదు చేయమని తెలిపి కేసులు నమోదు చేసి తమను తమ ఆదివాసీలను అధికారులు ఇబ్బందులు గురి చేస్తున్నారని తెలిపారు. కేసులను వెంటనే తీసివేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు తమకు సహకరించలేదని ఆదివాసీ గిరిజనులకు అన్యాయం చేస్త అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
డోర్ ఎందుకు పెట్టారు మీరు? ఆ మేడం, డోర్ ఎందుకు పెట్టారు?
ఏం చేసినాం మేము? ఆ, ఏం ఏం చేసినాం? మేము ఏం చేసినాం? డోర్ ఎందుకు కొట్టారు మీరు? మీరు మెమోరాండం ఇవ్వడానికి వస్తారు.
ఏం చేసినాం?
మీ సొంత భూములు అడిగినామా? సొంత భూములు అడిగినామా? సొంత భూములు అడిగినామా? ఆ? కూటికి లేక అడిగితే అది ఏంది సార్ దుర్గవాటి ఏంది? ఆ? రోడ్డు మీద చంపుర్రే.
సమాజమా అందరికీ రామ్ రామ్ నమస్కారం. మేము గత ఆరు ఏడు నెలల నుంచి, అంటే దాదాపు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడైతే దండేపల్లి మండల్ లింగాపూర్ అటవీ బీట్లో గల ఆ ప్రాంతంలో దమ్మన్నపేట ఆదివాసీ నాయకపోడు తెగకు సంబంధించినటువంటి నాయకపోడు తెగకు చెందిన వారము. మేము దాదాపుగా సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ సాగు చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్టు చేయడం, కేసులు పెట్టడం, మా పైన సాగు చేయనీయకుండా ఈ ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇన్నాళ్ళు కలెక్టర్ గారితో డీసీపీ మరియు ఎఫ్డిఓ డిఎఫ్ఓ గారులతో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలలో మాకు ఇచ్చిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకపోగా వాళ్ళు ఏమన్నారు, వంద శాతం ప్రతిఫలం మీరే ఆ దానికి సంబంధించి అడవి ఉత్పత్తుల నుంచి కానీ లేకపోతే మీ మీద పెట్టిన అక్రమం కేసులు కానీ మేము ఎత్తేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము దానికి సంబంధించి ఎంఆర్ఓ దండేపల్లి గారికి వినతి పత్రం ఇస్తామనంటే అక్కడ లేదు, ఎఫ్డిఓ గారు లక్షపేట రేంజ్ లో ఉన్నారు, లక్షపేట రేంజ్కి వెళ్ళి మీరు వినతి పత్రం ఇచ్చుకోవచ్చు, మెమోరాండం ఇచ్చుకోవచ్చు అంటే మేము అటవీ శాఖ వారిని మరియు రెవెన్యూ శాఖ వారిని గుడ్డిగా నమ్మి వాళ్ళ వెహికల్లో రావడం జరిగింది. అంటే కొంత ప్రైవేట్ వెహికల్లో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ ముప్పై మూడు మందిని అరెస్ట్ చేస్తున్నాము, మిమ్మల్ని రిమాండ్ తీసుకుంటున్నాం అని చెప్పేసి అనడం మీ ఇది ఎంతవరకు సమంజసమో? మరి ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి మరి మమ్మల్ని ఇక్కడ ఉండి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు మానుకోండి. ఇప్పటికైనా మాపై దయ చూపండి. మేము ఆదివాసులం అండి, మేము ఎవరికి అన్యాయం చేసేవారం కాదు, మేము ఎవరిని మోసం చేసేవాళ్ళం కాదు. ఈ రకంగా మేము మోసపోతున్నాం. ఎప్పుడు ఇప్పుడు మమ్మల్ని మెమోరాండం కోసం అని మేము వస్తే మమ్మల్ని ఇక్కడ అడ్డుకొని గేట్లు వేసుకొని ఇప్పుడు ఇది అరెస్ట్ చేస్తామని చెప్పేసి అనడం ఇది ఎంతవరకు సమంజసం మేము అడుగుతున్నాము. అలాగే అటవీ శాఖ వారు కలెక్టర్ గారికి కూడా మేము ఒక మనవి మనవి చేస్తున్నాము. కలెక్టర్ గారు మీరు ఒకసారి దీన్ని తిలకించండి. మమ్మల్ని తాళ్ళ లక్షపేట రేంజ్లోకి తీసుకొచ్చి మెమోరాండం ఎఫ్డిఓ గారు ఇక్కడ ఉన్నారు, జన్నారం ఎఫ్డిఓ గారు జన్నారం పోకుండా లక్షపేట రండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కోర్టు దగ్గర ఉందని చెప్పేసి మమ్మల్ని సెంట్రల్ జైలు దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడ రిమాండ్ తీసుకుంటాం అనేది వాదన తీసుకొచ్చిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. మమ్మల్ని వాళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్ళి పట్టుకురాలేదు. మేము వచ్చినాం ఎంఆర్ఓ దండేపల్లి గారికి మెమోరాండం ఇవ్వడానికి వస్తే ఇవాళ మమ్మల్ని అరెస్ట్ అని చెప్పేసి అంటే మేము బయటికి వెళ్ళి వచ్చేసినాం. మేము అక్కడ ఎవరిపైన దాడి చేయలేదు, మా పైనే మేము ఉల్టా మమ్మల్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిరు. అది వీడియోలు తీసే ఉంటారు చాలా మంది, ఒకసారి గమనించండి. మేము ఇంతవరకు అయితే ఏ విధమైనటువంటి అన్యాయాన్ని కానీ దాడికి కానీ మేము తెగబడలేదు, తెగబడబోము. మా మీదకి దాడికి వస్తే మాత్రం మేము సహించబోము ఇక్కడ నుండి. దయ మీ అందరికీ విజ్ఞప్తి.
రమ్మన్నాడు.
ఎవరు ఎవరు రమ్మన్నారు?
సారు సారు రమ్మన్నాడు. రమ్మన్నాక మమ్మల్ని మళ్ళీ ఆడికి తీసుకోనని మళ్ళీ మంచి ఈడికి తీసుకురమ్మని ఈడికి తీసుకొచ్చిండ్రు సారు. ఇటు తీసుకొచ్చి మమ్మల్ని మొత్తానికి జాలాలు బయటకు పోనిత్తలేరు. అన్న గేట్ వేసుకొని ఆడనే ఉండిపిస్తుండ్రు సార్ మమ్మల్ని. ఎందుకు తీసుకొచ్చిండ్రు? ఏం కారణంగా తీసుకొచ్చిండ్రు మమ్మల్ని? ఆ, మమ్మల్ని ఆడుంటే దా- తీసుకొచ్చుకొని ఉంటే మాకు చేనులలో ఉంటాయి, పోడు భూములల్లో. మమ్మల్ని ఈ బజారుకు తీసుకొచ్చి మమ్మల్ని ఈ బజారు ఎందుకు వేయాలి సారు? ఆ, తీసుకొచ్చి మమ్మల్ని అక్కడ రమ్మని మన ఇటు తీసుకొచ్చింది సార్ మమ్మల్ని. ఆ, ఏ మాకు భూమికి హక్కుదారం లేదా సార్? మాకు మాకు పోడు భూమి అంటే లేదా? ఆదివాసులకు హక్కు లేదా సారు? గింత దాన మమ్మల్ని గింత చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు సార్. పోలీసు వాళ్ళకు మాకెందుకు అనుకో, ఫారెస్ట్ వాళ్ళు మేమే గెలాలి సార్. మాము పోడు భూములకు మేమే ఆదివాసీ బిడ్డలము.